హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి నేను కొద్దిగా కనకాంబర పువ్వులు, కొద్దిగా కాకడాల పువ్వులు అయితే తీసుకున్నాను. ఈ టిప్ వచ్చేసి ఎవరికైతే పువ్వులు కట్టుకోవడం రాదు, మాకు అస్సలు పువ్వులు కట్టుకోవడమే రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా వచ్చేసి ఒక దువ్వెనైతే తీసేసుకొని ఆ దువ్వెనకి పువ్వులు కట్టుకునే థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ని డబల్ లైన్లో వేసుకోవాలన్నమాట. మరొక థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫస్ట్గా థ్రెడ్ని అయితే సెట్ చేసుకోవాలి. ఫస్ట్గా ఇలా ఒక నాటు వేసుకున్న తర్వాత ఒక్కొక్క పువ్వుని తీసుకుంటూ పైన ఒక పువ్వు, అలాగే కింద ఒక పువ్వు, మనం డబల్ లైన్లో థ్రెడ్ అయితే వేసుకున్నాం కదండి దువ్వెనకి, ఆ థ్రెడ్ మధ్యలో ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పువ్వులనైతే పెట్టేసుకొని ఈ థ్రెడ్ని అటువైపుకి వేసుకొని కింద వైపు నుండి ఇలా లాగుతూ మనం ఒక నాటైతే వేసుకోవాలి. ఒక్కొక్క పువ్వే కాకుండా రెండు రెండు పువ్వులు పెట్టి అల్లుకున్నామనుకోండి, పువ్వులు చిక్కగా వచ్చి చూడ్డానికి చాలా బాగుంటాయి. 4 వరుసలు వచ్చేసి కాకడాల పువ్వులు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మనం సెంటర్లో ఒక 4 వరుసలు కనకాంబర పువ్వులు వేసుకోవాలి. ఇవి కూడా అంతేనండి. మీరు ఎన్నెన్ని పువ్వులు అయితే పెట్టుకొని అల్లుకోవాలి అని అనుకుంటున్నారో అన్ని పువ్వుల్ని ఈ విధంగా జోడించేసుకొని థ్రెడ్ సెంటర్లో ఈ విధంగా పెట్టేసుకొని మనం కొంచెం గట్టిగా లాగుతూ ఒక నాటు వేసుకున్నామనుకోండి, మనకి పువ్వులైతే ఊడిపోకుండా చాలా చక్కగా వస్తాయన్నమాట. మనం చేత్తో అల్లుకునే పువ్వుల కంటే కూడా ఈ పువ్వులు చూడ్డానికి చాలా బాగుంటాయండి. చూడండి, కొద్దిగా పువ్వుల్ని అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి థ్రెడ్ అయితే డిజైన్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. నేనైతే ఉల్లన్ థ్రెడ్ తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ థ్రెడ్తో అయినా కూడా అల్లుకోవచ్చు. ఇలాగా మనం ఉల్లన్ థ్రెడ్తో అల్లుకున్నామనుకోండి, ఆ థ్రెడ్ కూడా మనకి మంచి డిజైన్లో వస్తుందన్నమాట. మనకి సెంటర్లో కనకాంబర పువ్వులు వచ్చేటట్టు చూసుకోవాలి. అటు సైడు ఇటు సైడు ఆ కాకడాల పువ్వులు, సెంటర్లో కనకాంబర పువ్వులు. ఇలా అల్లుకున్నామనుకోండి, మనం జడకు పెట్టుకున్నప్పుడు కూడా చూడ్డానికి చాలా బాగుంటాయి. పువ్వులకి సెంటర్లో థ్రెడ్ మంచి డిజైన్లో వస్తుందని చెప్పాను కదండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడైతే మనకి పువ్వులకి అటువైపు ఇటువైపు థ్రెడ్ ఎక్స్ట్రా థ్రెడ్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా అల్లేసుకోవడమే.
మరలా దువ్వెనకి థ్రెడ్ని సెట్ చేసుకొని రెండు రెండు పువ్వులు ఈ థ్రెడ్కి సెంటర్లో రెండు రెండు పువ్వులు పెట్టుకుంటూ ఈ విధంగా ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. మాకు పువ్వులు కట్టుకోవడమే రాదు అని ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు. ఇలాంటివి మీకు ఎన్ని అయితే కావాలి అనేది అయితే చూసుకొని అన్నింటినీ అల్లేసుకోవడమే. నేనైతే 4 నుంచి 5 ఇలాంటివి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి జడకు కూడా పెట్టి చూపిస్తాను, చూసేయండి ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే. చూడండి, నేను జడకు కూడా పెట్టి చూపిస్తున్నానండి. ఎంత చక్కగా వచ్చాయి కదండి పువ్వులైతే. జడ పొడుగ్గా ఉండి ఇలా పెట్టుకున్నామనుకోండి చూడ్డానికైతే చాలా బాగుంటాయి కదండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా ముందు రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి చాలా బాగుంటాయి. పిల్లలకి ఏవైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కానివ్వండి, పెళ్ళిళ్ళప్పుడు కానివ్వండి, పండుగలప్పుడు ఈ విధంగా మనం రెడీ చేసుకొని పిల్లలకి పెట్టామనుకోండి చాలా గ్రాండ్గానే ఉంటుంది. అండ్ మనం ఇవి రెడీ చేసుకోవడం అయితే చాలా ఈజీ అన్నమాట. నా దగ్గర ఒక సవరం ఉన్నిందండి. ఆ సవరంని జడలా అల్లేసి ఈ విధంగా పువ్వులు పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మా పాపకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. పిల్లలకి పట్టుబట్టలు వేసినప్పుడు ఈ విధంగా రెడీ చేసామనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మల్లె పువ్వులు కానివ్వండి, కాకడాల పువ్వులు కానివ్వండి, ఏ పువ్వులైనా మనం సూది దారం లేకుండా పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం చపాతీలు ఒత్తుకుంటూ ఉంటాం కదండి, ఆ కర్రని అయితే తీసేసుకొని ఇలాంటి సన్న కంబి వస్తుంది కదండి, ఆ కంబిని అయితే ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి మనకి ఇది ఒక స్ప్రింగ్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే దీంతోటే మనం పువ్వుల్ని అల్లుకుంటున్నామన్నమాట. ఒక్కొక్క పువ్వుని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం సూదికి పువ్వులు ఎలాగైతే గుచ్చుకుంటామో సేమ్ అదే విధంగా ఈ విధంగా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా కుట్టేసుకొని సగానికి ఈ విధంగా జరుపుకుంటే మళ్ళీ ఇటువైపుకి మనము కుట్టేసుకోవచ్చు అనమాట. అటువైపు నుండి సగము, ఇటువైపు నుండి సగం కుట్టేసుకున్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగా మల్లె పువ్వులు కానివ్వండి, కాకడాల పువ్వులు కానివ్వండి, కనకాంబరాలు, ఏ పువ్వులనైనా కూడా ఈ విధంగా కుట్టి పెట్టుకున్నాం అనుకోండి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది కుట్టుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి జడలో పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. కొంతమందికైతే పువ్వులు అల్లుకోవడమే రాదు కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, నేను ఒక రౌండ్ ఫుల్ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు ఎన్ని పువ్వులనైతే అల్లుకోవాలి అని అనుకుంటున్నారో అన్ని పువ్వుల్ని చక్కగా అల్లేసుకోవడమే. నేనైతే ఒక 5-6 రింగులు వచ్చేటట్టు పువ్వులనైతే అల్లుకున్నాను.
చూడండి, చూడ్డానికైతే ఎంత చక్కగా వచ్చిందో అండి. మనం లాస్ట్కి కుట్టుకున్న తర్వాత కమ్మీని కొంచెం అలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, పువ్వులు ఊడిపోకుండా చక్కగా ఉంటాయి. పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి రౌండ్లు రౌండ్లుగా పువ్వులైతే ఎంత చక్కగా వచ్చాయో చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఆ జడకి ఈ విధంగా రోల్ రోల్గా మనము చుట్టేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ పువ్వులు కట్టుకోవడం రాని వాళ్ళకు కూడా ఇది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగా మనము మల్లె పువ్వులను కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా మల్లె పువ్వులు కానివ్వండి, కాకడాల పువ్వులు కానివ్వండి, కనకాంబరాలు కానివ్వండి, ఏ పువ్వులనైనా కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఏమైనా పండగలు కానివ్వండి, ఫంక్షన్లకు కానివ్వండి రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, చాలా గ్రాండ్గా కూడా ఉంటాయి. ఇలా రింగులు రింగులుగా అల్లుకోవడం చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి కొప్పు వేసుకున్నప్పుడు మనం ఒక రౌండ్గా కుట్టుకుంటూ ఉంటాం కదండి, అలా కూడా కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను కుట్టుకొని కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కుట్టి పెట్టుకున్నామనుకోండి, కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవటానికి చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఈజీగా పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి ఏంటి అనేది అయితే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.